కోలాహలంగా భక్తుల తాకిడితో ఏదైతే ఈ యొక్క పండుగ విజయవంతం అవుతుంది. అయితే ఏటా భక్తులు వచ్చినప్పుడు ఏదో ఒక స్వచ్ఛంద సేవ సంస్థలు వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళు సేవలు చేస్తుంటారు. కానీ ఈసారి ప్రత్యేకంగా మన జిల్లా మైనారిటీ నాయకులు సయ్యద్ సమీ హుసేని గారి ఆధ్వర్యంలో మన రూరల్ శాసనసభ్యులు kotamreddy sridhar reddy గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ గిరిధర్ రెడ్డి గారుల తల్లిదండ్రులు కోటంరెడ్డి బేబిరెడ్డి గారు, కోటంరెడ్డి సరళమ్మ గారు స్వర్గీయులు, వీళ్ళ జ్ఞాపకార్థం ఈ యొక్క లంగర్ ఖానా ఉచిత అన్నదానం లంగర్ ఖానా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోనే కాదు, నెల్లూరు జిల్లాలో కూడా ఒక సెక్యులర్ భావాలు ఉన్నటువంటి నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అధికారం లేదు, ప్రతిపక్షం లేదు, పదవి ఉన్నా పదవి లేకున్నా కార్యకర్తలతో, నాయకులతో, ప్రజలతో మమేకమైనటువంటి నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
ఎన్ని కష్టాలున్నా ప్రజల పక్షాన్ని నిలబడే తత్వం, ఎన్ని ఇబ్బందులున్నా కార్యకర్తల పక్షాన్ని నిలబడే తత్వం, అనునిత్యం ప్రజాసేవకి ప్రజా పరిష్కార పోరాటాలకు నాంది పలుకుతూ వాళ్ళకు అండగా నిలబడుతున్నటువంటి నాయకుడు kotamreddy sridhar reddy గారికి జన్మ జన్మనిచ్చిన జన్మనిచ్చినటువంటి ఆ పుణ్య దంపతుల జ్ఞాపకార్థం ఈ యొక్క లంగర్ ఖానా ఏర్పాటు చేసాం. చాలా సంతోషంగా ఉంది. అందులో మేము భాగస్వామ్యం అవటం ఇంకా మాకు చాలా ఆనందకరమైనటువంటి విషయం. అయితే ఈ యొక్క లంగర్ ఖానా ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు జరుగుతుంది. ఒక రోజుకి నలభై మళ్ళు, నలభై అంటే నలభై ఒక రోజుకి నలభై మళ్ళు, మూడు రోజులకి నూట ఇరవై మళ్ళు. నలభై మళ్ళు అంటే ఒక మన్కి నలభై కిలోలు, దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మందికి తినిపించేటువంటి వసతి. ఈ మూడు రోజులలో యాభై ఐదు నుంచి అరవై వేల మంది అన్నదానం చేసే కార్యక్రమం ఇక్కడ చేపడుతున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క కార్యక్రమం సయ్యద్ సమీ హుసేన్ గారి ఆధ్వర్యంలో మేము దర్గా కమిటీ సభ్యులం కానివ్వండి, దర్గాకు సంబంధించినటువంటి కార్యనిర్వాహకులు కానివ్వండి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కలిసి మమేకం ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా వచ్చి భక్తులకు ఒక వాళ్ళ కడుపు నింపే కార్యక్రమం కాబట్టి మాకు కూడా పనిచేసిన దాంట్లో చాలా సంతోషంగా ఉంది. కాబట్టి మరొకసారి చెప్తున్నాం, సెక్యులర్ భావాలు ఉన్నటువంటి నాయకుడుగా ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారి యొక్క వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులపై ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమైన విషయం. వచ్చే భక్తులందరూ కూడా వచ్చి వీటిని ఆస్వాదించి క్షేమంగా వచ్చి లాభంగా పోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
ఈరోజు మేము బారాషాహిద్ దర్గాలో బారాషాహిద్ లంగర్ అని ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు గంధం తేదీ, ఈ రోజు నుంచి మూడు తేదీ వరుసగా పాతకాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇలాగే లంగర్ ఏర్పాటు చేసేవాళ్ళం. దాదాపుగా మనం పదిహేను సంవత్సరాల నుంచి ఈ లంగర్ ఏర్పాటు చేస్తున్నాం. ఈ లంగర్కి ప్రత్యేకంగా నారాయణ గారు కానివ్వండి, మన శ్రీ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, గిరిధర్ రెడ్డి గారు కానివ్వండి, ప్రత్యక్షంగా మనకు అన్ని ఏర్పాట్లకు సహకరించి ఆయన తోడుగా ఉండి మనకు కావాల్సిన వెహికల్ పాసులు కానివ్వండి, వె వెహికల్ లోపలికి పంపించే ఈ వెజిటేబుల్స్, కూరగాయలకి, రైస్కి ప్రతి చోట మనకు ఎల్లప్పుడూ ఆ వెహికల్ పాసులు అందించారు. అలాగే మనకు కావాల్సిన సా నీళ్లు, ఎలక్ట్రిసిటీ, టెంట్లు ఇవన్నీ ఆయనే సహకరించి దగ్గరుండి ఇచ్చే ఇచ్చారు. అలాగే మనం వచ్చి ఈ సంవత్సరం టీడీపీ గవర్నమెంట్లో వచ్చిన మొట్టమొదటి పండగ కాబట్టి ఇది దీనికి అత్య అత్యంత ప్రాధాన్యత తీసుకొని శ్రద్ధతో ఎవరికి ఇబ్బంది రాకుండా శ్రీధర్ రెడ్డి గారు, నారాయణ గారు ప్రత్యేకంగా దీనిపైన దృష్టి పెట్టి రాబోయే రోజుల్లో మరి దీన్ని ఇంకా అద్భుతంగా చేయాలని ఈ సంవత్సరం మనకు టైం గడువు లేనందువల్ల గత ఒక నెలలోనే పండగ వచ్చింది అందువల్ల దీన్ని కొంచెం ఇదిగా చేస్తున్నాం. అయినప్పటికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం. వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఇంకా మరింత ఇది రాష్ట్ర స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించింది కాబట్టి మరింత ప్రాధాన్యత దీనికి వస్తుంది అని తెలుసుకుంటూ నారాయణ గారు దీన్ని చొరవతో అన్ సౌక ఎలాంటి సౌకర్యం లేకుండా శ్రీధర్ రెడ్డి గారితో తోడుతో గిరిధర్ రెడ్డి గారు ఉండి ఇవన్నీ చూసుకుంటారని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.